నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎన్నికల వేళ ముందు వెనక చూసుకోకుండా ఇబ్బడి ముబ్బడిగా హామీలు గుప్పించటం, అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించటం అధికారమే పరమావధిగా భావించే కుటుంబ పార్టీలకు అలవాటైన పని. ఆ జాబితాలో ముందు వరుసలో ఉండే congress అయితే అలవి కాని హామీలిచ్చి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించటం వెన్నెతో పెట్టిన విద్య. ఎన్నికల వేళ గ్యారంటీల పేరుతో అరచేతిలో వైకుంఠం చూపించి గత కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్లలో అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వం ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చలేక తలలు పట్టుకుంటున్నారు. గ్యారంటీ ఫార్ములాతో ఇటీవల హర్యానా ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నించిన congress చావు దెబ్బతిన్నది. కారణం తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లలో congress ప్రభుత్వ వైఫల్యాలు హర్యానాపై ప్రభావం చూపాయి. congress అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఇచ్చిన గ్యారంటీ హామీలు ఎందుకు నెరవేర్చడం లేదని ప్రశ్నిస్తే హస్తం పార్టీకి సమాధానం దొరకట్లేదు. దీంతో హర్యానా ప్రజలు విశ్వసనీయత లేని congress గ్యారంటీలను నమ్మలేదు. ఎన్నికల్లో ఆ పార్టీకి తగిన బుద్ధి చెప్పారు. ఇక రానున్న మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ అలవి కాని హామీలతో ముందుకు వెళ్తే తల బొప్పి కట్టడం ఖాయమని భయపడిన congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాష్ట్ర బడ్జెట్ ని బట్టి వాగ్దానాలు ఇవ్వాలని ఇప్పుడు హితోపదేశం చేస్తున్నారు. కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు congress ఇచ్చిన వాగ్దానాలే గుదిబండగా మారాయి. ఎన్నికల హామీల అమలు చేయలేక ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నాయి. తెలంగాణ విషయానికొస్తే ఎన్నికల వేళ congress 6 గ్యారంటీలతో ఊదరకొట్టింది. ప్రధాన స్రవంతి మీడియా, సోషల్ మీడియా సాయంతో పెద్ద ఎత్తున ప్రచారము చేసింది. అంతకు ముందు ఉన్న కేసీఆర్ ప్రభుత్వంపై అగ్గి మీద గుగ్గిలంలా ఉన్న ప్రజలు ఈ గ్యారంటీలపై నమ్మబలికిన congress కి ఓటేశారు. గద్దెనెక్కాక ఓట్లేసి గెలిపించిన ప్రజలను మర్చి ఇచ్చిన హామీలను విస్మరించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మినహా ఏ గ్యారంటీ పూర్తిగా అమలుకు నోచుకోలేదు. అది కూడా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తూనే మరోవైపు బస్సులను తగ్గించారు, ట్రిప్పులను కుదించారు. దీంతో ఆర్టీసీ పైన ఆధారపడే సామాన్యుడికి అవసరానికి బస్సులు రావడం లేదు. ఖరీదైన లగ్జరీ బస్సులు, ప్రైవేటు ట్యాక్సీలు, క్యాబ్ సర్వీసులపై ఆధారపడాల్సిన దుస్థితి తలెత్తడంతో చేతి చమురు భారీగా వదిలించుకోవాల్సి వస్తుంది. ఉన్న అరాకొరా బస్సులు సైతం విపరీతమైన రద్దీతో కాలు మోపలేని పరిస్థితిలో ఉన్నాయి. ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాల్సిన ఆర్టీసీ బస్సు ప్రయాణం నరకంగా మారింది. పురుషులే కాదు, మహిళలు సైతం నీరుగారుస్తున్న ఉచిత బస్సు ప్రయాణం హామీపై శివాలెత్తుతున్నారు. ఇక మహిళలకు ఇస్తానన్న 2500 ఆర్థిక సాయం హామీ ఇంతవరకు లేదు. 500కే గ్యాస్ సిలిండర్ కొంతమందికి అందుతుంది. ఉచిత విద్యుత్ ని కొందరికే వర్తింపచేసి చేతులు దులిపేసుకుంది. రైతు భరోసా పేరుతో రైతులకు, కౌలు రైతులకు ఏడాదికి ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం చేస్తామని హామీ ఇచ్చి అది ఇవ్వకపోగా ఇప్పటి వరకు ఉన్న 10,000 రైతు బంధు సాయానికి బంధు పెట్టింది. వ్యవసాయ కూలీలను చేస్తానన్న 12,000 ఆర్థిక సాయం అటకెక్కింది. వరికి 500 బోనస్ అని ఇప్పుడు సన్నొడ్లకు అని మెలికపెట్టింది. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, 5 లక్షల సాయం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, నెలకు 4,000 పెన్షన్ వంటి హామీలేవి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. కర్ణాటక congress సర్కారులోనూ ఇవే వైఫల్యాలు. అంతో ఇంతో అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే శక్తి పథకానికి కూడా బ్రేక్ వేసే యోచనలో ఆ ప్రభుత్వం ఉంది. ఆ పథకాన్ని సమీక్షిస్తామంటూ ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ అన్న వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. 10 గ్యారంటీల పేరుతో అలవి కాని హామీలు ఇచ్చి హిమాచల్ ప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన congress ఇప్పుడు ఆ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టింది. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు సైతం సరిగ్గా ఇవ్వలేని దుస్థితికి దిగజార్చింది. కొందరు కొంతమందిని కొంతకాలం మోసం చేయగలరు, ఎల్లకాలం మోసం చేయడం సాధ్యమవుతుందా? కాదు. ప్రజలకు అర్థమైన రోజు కర్రు కాల్చి వాత పెడతారు. హర్యానాలో అదే జరిగింది. రానున్న మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లోనూ ఇది పునరావృతం అవుతుందని బెంగ పెట్టుకుందో ఏమో. మల్లికార్జున ఖర్గే రాష్ట్ర బడ్జెట్కు అనుగుణంగానే వాగ్దానాలు ఇవ్వాలంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఈ వ్యాఖ్యలతో congress రాష్ట్ర ప్రభుత్వాలు గ్యారంటీ హామీలు అమలు చేయడం లేదని ఖర్గే పరోక్షంగా అంగీకరించారు. ఖర్గే వ్యాఖ్యలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తనదైన శైలిలో చురకలంటించారు. అమలు చేయలేని వాగ్దానాలు ఇవ్వడం సులభమే కానీ వాటిని సక్రమంగా అమలు చేయడం కష్టమని లేదా అసాధ్యమని congress గ్రహిస్తోందన్నారు. ఎన్నటికీ నెరవేర్చలేని తెలిసి వారు ప్రచారంలో హామీలు గుప్పిస్తూనే ఉంటారని, ఇప్పుడు వారు ప్రజల ముందు దోషులుగా నిలబడ్డారని ఎండగట్టారు. congress ప్రభుత్వాలు ఉన్న ఏ రాష్ట్రాన్నైనా హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ పరిశీలించండి. అభివృద్ధి గమనం, ఆర్థిక ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తోంది. వారు గ్యారంటీల పేరుతో ఇచ్చిన హామీలేవి నెరవేరలేదు. ఇది ఆయా రాష్ట్రాల ప్రజలకు భయంకరమైన మోసం. ఇలాంటి రాజకీయ బాధితులు పేదలు, యువకులు, రైతులు, మహిళలే. వారికి ఈ వాగ్దానాల ప్రయోజనాలు అందకుండా చేయడమే కాదు, కొనసాగుతున్న పథకాలను కూడా నీరుగారుస్తున్నాయి. congress ప్రయోజిత బూటకపు వాగ్దానాల సంస్కృతిపై దేశ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. హర్యానా ప్రజలు వారి అబద్ధాలను ఎలా తిప్పికొట్టారో, స్థిరమైన అభివృద్ధి ఆధారిత కార్యాచరణతో నడిచే ప్రభుత్వాన్ని ఎలా ఇష్టపడతారో ఇటీవల చూశాం. congress కి పడే ఓటు దుష్పరిపాలన, బలహీనమైన ఆర్థికం, అంతులేని దోపిడీ కోసమని యావత్ భారతదేశం భావిస్తోంది. ఇప్పుడు భారతీయులు అభివృద్ధి, పురోగతిని కోరుకుంటున్నారు. కర్ణాటకలో congress అంతర్గత కలహాలతో తలమునకలవుతుంది. అభివృద్ధి ఆలోచన అనేది లేకుండా దోపిడీకి పాల్పడుతోంది. అంతేకాదు, ఇప్పటికే అమల్లో ఉన్న పథకాలను కూడా ఉపసంహరించుకుంటోంది. హిమాచల్ ప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించడం లేదు. తెలంగాణలో రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూస్తూనే ఉన్నారు. గతంలో ఛత్తీస్గఢ్, రాజస్థాన్లలోనూ హామీ ఇచ్చిన అలవెన్స్లను 5 ఏళ్ల పాటు అమలు చేయలేదు. congress పనితీరును చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయని ఎక్స్లో ట్వీట్లు పెట్టి హస్తం పార్టీ వైఖరిని ఎండగట్టారు. ఈ ట్వీట్తో పాటు పెట్టిన hashtag fake promises of Congress trending లోకి వచ్చిందంటే ప్రజలు ప్రధాని వ్యాఖ్యలను ఎంతలా సమర్థిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక తెలంగాణ congress ప్రభుత్వ వైఫల్యాలను ప్రధాని నగ్నంగా బయటపెట్టడంతో అప్రమత్తమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిస్పందనగా అబద్ధాలను వండి వారుస్తూ ట్వీట్ పెట్టారు. మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామని, కానీ తగ్గించిన బస్సులను, కుదించిన ట్రిప్పుల గురించి పేర్కొనలేదు. 22.22 లక్షల రైతులు రుణాలు మాఫీ చేశామన్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 38.63 లక్షలకు పైగా రైతులు రుణమాఫీకి అర్హులు. అంటే మరో 16 నుంచి 17 లక్షల రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదని అర్థమవుతుందని చెప్పారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక స్వయంగా రేవంత్ రెడ్డి 40,000 కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు 18,000 కోట్ల రుణాలు మాఫీ చేశారని చెప్పుకొచ్చారు. 22,000 కోట్ల మేరకు రైతులు నష్టపోయారని భావించాల్సి ఉంటుంది. ఇక 50,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు. కానీ అందులో చాలా వరకు నోటిఫికేషన్లు గత ప్రభుత్వంలో జారీ చేసినవే కాబట్టి నియామక పత్రాలు అందించి తామే ఉద్యోగాలు ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటున్నారు. ఇక కళ్యాణ లక్ష్మి, గృహలక్ష్మి, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా వంటి హామీలు ఇచ్చినా వాటి ప్రస్తావనే లేదు. ఇలా అవాస్తవాలు, అర్ధసత్యాలతో తెలంగాణను కమ్ముకున్న చీకటి దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉదయించే సూర్యుడిలా వెలగబోతున్నామని చెప్పుకొచ్చారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తననెవరూ చూడలేదు అనుకుంటుంది. రేవంత్ రెడ్డి ట్వీట్ కూడా అచ్చం అలానే ఉంది. అసెంబ్లీ ఎన్నికల వేళ గ్యారంటీల పేరుతో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయలేమని అంగీకరించడమే మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యల పరమార్థం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల వేళ 6 గ్యారంటీలు, డిక్లరేషన్ల పేరుతో రైతులు, మహిళలు, యువకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తనతో సహా సోనియా, రాహుల్, ప్రియాంకలు చేసినవన్నీ బూటకపు వాగ్దానాలేనని ఖర్గే పరోక్షంగా ఒప్పుకున్నారు. తెలంగాణలో అధికారంలో కొనసాగితే నైతికంగా కాంగ్రెస్ ఏమాత్రం లేదు. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడమల్లన్న అన్నది కాంగ్రెస్ తీరు అని మరోసారి నిరూపితమైంది. ఏదేమైనా బూటకపు హామీలతో అధికారంలోకి రావాలనే కాంగ్రెస్ కి జార్ఖండ్, మహారాష్ట్రలో చెక్ పడబోతుంది అనుకుంటున్నారా? తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.